నా పేరు గాయత్రి. తను మా నాన్నగారు శ్రీనివాసులు. మా నాన్నగారికి టెన్త్ మార్చ్ మిడ్ నైట్ చాలా హెవీగా స్టమక్ పెయిన్ వచ్చింది. చాలాసేపు పెయిన్ఫుల్గా ఫీల్ అయ్యారు. తర్వాత అక్కడున్న ఆర్ఎంపీ దగ్గర చూయించాం మేము. అసలు ఏమాత్రం తగ్గలేదు. కాసేపటికి ఆయన మెడిసిన్, సెలైన్ అవి ఇచ్చారు. తగ్గింది అప్పటికి ఒక త్రీ అవర్స్, ఫోర్ అవర్స్ అలా. తర్వాత మార్నింగే వచ్చింది. మేము డాక్టర్ లింగారెడ్డి దగ్గర చూయించుకున్నాము కళ్యాణ్ దుర్గంలో. అక్కడ ఆయన ఇచ్చారు, సెలైన్ ఇచ్చారు, ఇంజెక్షన్స్, మెడిసిన్, సిరప్ అంతా ఇచ్చారు. బట్ ఏ మాత్రం తగ్గలేదు. కొంత కిమ్స్ సవీరాకి వెళ్ళండి ఆయన అని చెప్పారు సార్. సో మేము ఆయన రెఫర్ చేయడం వల్లనే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము సార్ రాఘవేంద్ర చౌదరి గారిని కలిసాము. సార్ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది అపెండిక్స్ అమ్మ, ఇలా ఉంటుంది, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆపరేషన్ చేయాలా, లేదంటే ఇది చాలా హెవీగా పెయిన్ ఉంటుంది ఎవరికైనా అంతే. సో ఇది వేస్ట్, ఇదేమీ కాదు, తీసేస్తామంతే, దీనివల్ల ఏ ప్రాబ్లం ఉండదు అని చాలా క్లియర్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మేము ఓకే సార్, మేము చేయించుకుంటాము సర్జరీ అని చెప్పాము. ఓకే అమ్మా అని చెప్పేసి సార్ చాలా బాగా సర్జరీ చేశారు. ఇప్పుడు మేము వచ్చి ఫోర్ డేస్ అయ్యింది. ఈరోజు ఫిఫ్త్ డే. మా నాన్నగారు ఇప్పుడు చాలా బాగున్నారు, కోలుకున్నారు. ఇక్కడ స్టాఫ్ కూడా బాగా చూసుకున్నారు, చాలా కేర్ఫుల్గా చూసుకున్నారు. ఎప్పుడు ఏ టైంలో పిలిచినా కూడా వెంటనే రియాక్ట్ అయ్యారు. So thank you KIMS Saveera.